భద్రాచలంలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని సీతమ్మ వారికి బహూకరించడానికి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన నేతన్న బంగారు పట్టు చీరని తయారు చేశారు. చంద్రంపేటలో నేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ ఈ బంగారు చీరని అత్యంత ప్రత్యేకంగా రూపొందించాడు. ఈ చీర కొంగులో భద్రాద్రి మూల విరాట్ దేవతలని తీర్చిదిద్దారు. అలాగే బార్డర్లో శంకు చక్రాలు, హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా ఆయన నేయడం జరిగింది. అత్యంత కళాత్మకంగా నేసిన ఈ చీర మొత్తం శ్రీరామ శ్రీరామ రామేతి శ్రీరామ రామేతి రమే రామే మనోహరే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని యాభై ఒక్క సార్లు రాయటం జరిగింది. ఈ చీరలో ఒక గ్రాము బంగారు జరీ పట్టు దారాన్ని ఉపయోగించారు. ఏడు గజాల చీర బరువు దాదాపు ఎనిమిది వందల గ్రాములుంటుంది. గతంలో ఇలాంటి అరుదైన ఎన్నో చీరలు నేసిన చేనేత కళాకారుడు హరిప్రసాద్ సీతమ్మ వారి కోసం ఈ బంగారు చీర నేయటానికి పది రోజుల సమయం పట్టింది. గత మూడేళ్లుగా సీతారాముల కళ్యాణానికి హరిప్రసాద్ ప్రత్యేకమైన చీరలు నేస్తున్నారు.
శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకమైన చీర నేయాలన్న ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా భద్రాద్రి సీతమ్మ వారికి ప్రత్యేకమైన చీరలు నేస్తున్నాను. మొదటి సంవత్సరం పట్టు పీతాంబరం చీర, అదేవిధంగా గత సంవత్సరం సీతారాముల కళ్యాణం కొంగులో వచ్చే విధంగా నేసి సిఎస్ శాంతాకుమారి మేడం చేతుల మీదుగా ఆలయ మూల విరాట్ అమ్మవారికి అందించడం జరిగింది. అదే స్ఫూర్తితోని ఈసారి ఈ చీరలో ఆలయం గర్భగుడిలో ఉండే దేవతామూర్తులను చీర కొంగులో వచ్చే విధంగా నేయడం జరిగింది. దాదాపు పది రోజుల పాటు శ్రమించి ఈ చీరను నేసినాను. చీర కొంగులో ఆలయ మూల విరాట్ అమ్మవారు మరియు స్వామివారు, లక్ష్మణుడు, కింది బార్డర్లో శంకుచక్రనామాలు మరియు హనుమంతుడు, గరుత్మంతుడు వచ్చే విధంగా నేయడం జరిగింది. చీర మొత్తం కూడా శ్రీరామ రామ రామేతి మనోరమే అనే శ్లోకం కూడా యాభై ఒక్క సార్లు వచ్చే విధంగా నేశాను. ఆ ఈ చీర పొడవు ఏడు గజాలు, బరువు వచ్చేసి ఎనిమిది మీటర్లు ఉంటుంది.